శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మంగళవారం. మీకు నేను ఒక కథ చెప్తానండి. ఈ కథ వినడం వల్ల సర్ప భయం ఉండదన్నమాట. ఆస్తికుడు అనే మహాయోగి గురించి చెప్తాను. సర్పాలకు అధిదేవత మానసాదేవని తెలుసు కదండి అందరికీ. ఆ మానసాదేవి భర్త, ఆమె మానసాదేవి మహాజ్ఞాని, మహాయోగి. ఆమె భర్త జరత్కారు అనే మహాముని. వీరిద్దరూ కొన్నాళ్ళు అన్యోన్యంగా కాపురం చేస్తున్నారు. ఒకరోజు ఆయన పడుకుని ఉంటే ఆవిడ తొడ మీద తలపెట్టుకుని నిద్రపోతున్నారు. ఆయన నిద్రపోతుంటే సంధ్య వార్చుకునే సమయం ఆసన్నమైంది. అయినా ఆయన నిద్ర లేవడం లేదు. సంధ్య వార్చపోతే ఎలాగా, అది తప్పు కదా అని చెప్పి ఆవిడ ఆయనని మెల్లిగా లేపింది. లేపితే ఆయనకి చాలా, ఆ జరత్కారు తీవ్ర కోపి, ఆయనకి చాలా కోపం వచ్చి నిద్రాభంగమైనందుకు భార్యని వదిలేస్తాను అన్నాడు. ఆవిడ చాలా విలపించింది. అలా నేను మీకు పాపం వస్తుంది సంధ్య వార్చపోతే అని ఉద్దేశంతో మిమ్మల్ని లేపాను, క్షమించండి అని ఎంతో వేడుకున్నా ఆయన వినలేదు. పిల్లలు లేరు కనీసం నాకు ఎలాగా అని ఆవిడ బాధపడితే ఆయన మంత్రం చదివి ఆవిడకి సద్యోగర్భం వచ్చేలా చేశారు. చేసి ఆవిడని వదిలి వెళ్ళిపోయారు. మానసాదేవి విలపిస్తూ మహాశివుని ఆశ్రమం దగ్గర ఆయన్ని సేవించుకుంటూ అక్కడ ఉండిపోయింది. పార్వతీదేవి అందరి సహాయంతో ఆమెకు పండంటి మగబిడ్డ పుట్టాడు. ఆ బాలునికి అస్తికుడు అని పేరు పెట్టారు. అతడు పుట్టుకతోనే నారాయణ హరిభక్తుడు. శంకరుని వద్ద అనేక విద్యలు నేర్చుకుని చిన్నతనంలోనే మహాయోగి జ్ఞాని అయ్యాడు. ఇది ఇలా ఉండగా భారతంలో మీకు తెలుసు కదా, పరీక్షిత్ అనే మహారాజు ఉన్నాడు. ఈ పరీక్షిత్తు అభిమన్యుని కుమారుడు. అయితే ఈ పరీక్షిత్తు మంచి రాజు, చాలా మంచివాడు. కానీ కాలం సరిగ్గా లేకపోతే మంచివాడికైనా చెడ్డ బుద్ధి వస్తుంది. ఆ రాజు ఒక రోజు వేటకు వెళ్ళి చాలా దాహం వేసి ఒక ముని ఆశ్రమం దగ్గర ఆగాడు. ఆ ముని తీవ్ర తపస్సులో ఉండి ఈ రాజు పిలుపు వినిపించుకోలేదు. ఆ రాజు కోపం వచ్చి అక్కడ ఒక చనిపోయిన పాము ఉంటే ఆ ముని మెడలో వేసి వచ్చేశాడు. అలా చేయకూడదు కదా. ఈ లోపల ఆ ముని కుమారుడు వచ్చి అంతా దివ్య దృష్టి ద్వారా గ్రహించి ఆ మహారాజు 7 రోజుల లోపల సర్ప వల్ల మరణిస్తాడని చెప్పి శాపం ఇచ్చాడు. ఈ విషయం మహారాజుకు తెలిసి 7 అంతస్తుల మేడ కట్టించుకుని రకరకాల భాగవత పుణ్యకథలు వింటూ కాలం గడుపుతున్నాడు.
కానీ విధిని ఎవరూ తప్పించలేరు కదా. ఏడవ రోజు వచ్చింది. ఒక ఫలంలో ఆయన తిందామని తీస్తే చిన్న పురుగు రూపంలో తక్షకుడనే మహా సర్పం దాగి ఉండి ఆ పండును కొయ్యగానే వచ్చి ఆయన్ని కాటు వేసి మరణించాడు ఆ మహారాజు పరీక్షిత్తు. అతని కుమారుడు జనమేజయుడు. జనమేజయుడు చాలా ఆగ్రహంతో తండ్రి ఇలా మరణించినందుకు బాధతోనూ, సర్పాలన్నీ మరణించి రాగా ఆయన దగ్గరున్న పండితులతోనూ పురోహితులతోనూ చర్చించి యాగం తలపెట్టాడు. ఆ యాగంలో ఎక్కడెక్కడ యజ్ఞకుండంలో ఎక్కడెక్కడ సర్పాలు వచ్చి పడిపోతున్నాయి. తక్షకుడు వల్ల మరణించాడు కదా, అందుకని ఈ తక్షకుడు వెళ్ళి భయంతో ఇంద్రుణ్ణి ఆశ్రయించాడు. అది తెలిసి ఇంద్ర తక్షక ఇంద్రాహ స్వాహ అని మంత్రం చదివారు. అంటే ఇంద్రుడితో సహా వచ్చి తక్షకుడు యజ్ఞకుండంలో పడిపోతాడు. ఇంకా దేవతలందరూ భయపడిపోయి వెళ్ళి మానసాదేవిని ఆశ్రయించారు. ఆశ్రయిస్తే ఆమె తన కుమారుణ్ణి దౌత్యానికి పంపింది. ఆ బాలయోగి వెళ్ళి ఆ జనమేజయుడు చేస్తున్న యజ్ఞాన్ని దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. ఆ మహాయోగిని, ఆ మహాముని చూసి జనమేజయుడు, స్వామి మీకు ఏం కావాలో కోరుకోండి అని అడిగాడు. నువ్వు తక్షణం ఈ యాగం ఆపేయాలి అన్నాడు. పండితులు ఎంత వారిస్తున్నా వినకుండా ఇచ్చిన మాట ప్రకారం అక్కడితో ఆ యజ్ఞం సమాప్తి చేశాడు జనమేజయుడు. ఆ మహామునికి అనేక విధాల ఆయన రకరకాల సంభారాలన్నీ ఇచ్చి పంపించాడు. మానసాదేవిని ఇంద్రుడు అందరూ అనేక విధాల స్తుతిస్తూ పూజించారమ్మా, నీ కుమారుణ్ణి పంపి నా ప్రాణాలు నిలిపావని ఇంద్రుడు ఎంతో ఆమెను స్తుతించి ఎన్నో విధాల ఆమెని ఆమె కుమారుణ్ణి గౌరవించాడు. ఇది అస్తికుని కథ. అయితే ఈ కథని విన్నా చదువుకున్నా ఎటువంటి సర్పభీతి ఉండదండి. చాలా మంచిది. ఇది దేవి భాగవతంలో ఉన్నది, నేను మీకు చెప్తున్నాను. ఈ కథ వల్ల ఎటువంటి సర్పభీతి ఎవరికీ ఉండదు అని వరం కూడా ఉంది. అందుకని తప్పకుండా అందరూ ఈ కథను చదువుకోండి, వినండి. ఉంటాను. మీ Vijaya Pannala.